అండి, రాత్రి 11 గంటలకి ఫస్ట్ టైం బుజ్జి గణపయ్య ఆగమనానికి అయితే వెళ్తున్నాను. నేను ముందు ఎప్పుడు ఇలా వెళ్ళలేదు. అయితే ముందే మీకు ఇక్కడ థీమ్ అర్థమైతే కనుక ఖచ్చితంగా కమెంట్ అయితే చేసి చెప్పండి. నాకైతే ఫస్ట్లో అర్థం కాలేదు, తర్వాత మా వారు క్లారిటీ ఇచ్చిన తర్వాతే అర్థమైంది. చూడ్డానికైతే గణేష్ భలే క్యూట్గా ఉన్నాడు కదా. ఫస్ట్ టైం చూస్తున్నాను ఇలాంటి థీమ్ని.
ఈ
గణేష్ మా ఇంటి దగ్గర కాదు, కానీ మా హస్బెండ్ చిన్నప్పటి నుంచి ఇక్కడే రైల్వే క్వార్టర్స్లో పుట్టి పెరిగారు. ఇంకా పెద్దయినప్పుడు ఫ్రెండ్స్ కన్నా సరే చిన్నప్పటి ఫ్రెండ్స్ అనేది మనకి లైఫ్ లాంగ్ ఉంటారు కదా. అందుకే ఏ ఫెస్టివల్ అయినా సరే మా హస్బెండ్ ఇక్కడే ఉంటారు.
నార్మల్
నార్మల్గా గణేష్ నిమజ్జనం రోజు ఇలా గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తారు కదా, కానీ ఇప్పుడు అందరూ కూడా గణేష్ని తీసుకొచ్చేటప్పుడు కూడా ఇలా గ్రాండ్ గానే సెలబ్రేట్ చేస్తున్నారు. నిజంగా చూస్తే రెండు కళ్ళు సరిపోలేదన్నమాట, అంత చక్కగా చేశారు. గణేష్ ఎంత ముద్దుగా ఉన్నాడంటే మాటల్లో చెప్పలేను.
గను
ఫస్ట్ టైం చూస్తున్నాను ఇంత క్యూట్ గా ఉండే గణేష్ ని. 1 ఇయర్ బ్యాక్ ఆర్డర్ చేశారంట ఈ గణేష్ థీమ్ ని. ఖరగ్పూర్ జూనియర్స్ క్లబ్ వాళ్ళు అయితే ఈ గణేష్ ని తీసుకొస్తున్నారు.
రాత్రి.
11 గంటలకు కాబట్టి నా చిన్న కూతురుని అయితే తీసుకురాలేదు. ఇంతకీ ఈ గణేష్ థీమ్ ఏంటో తెలుసా? రాధాకృష్ణుడు థీమ్ అంట. నేనేమో గణేష్ వాళ్ళ వైఫ్ అనేసి మా హస్బెండ్ ని అడిగాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.